నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చాలామందికి పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదిహేడవ తేదీన జరిగిన ఒక సంఘటన గుర్తుండకపోవచ్చు, లేకపోతే నేటి తరానికి ఆ సంఘటన గురించి తెలియకపోవచ్చు. ఆ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఒక చట్టాన్ని, అంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ను తీసుకురావడానికి ఆ సంఘటన కారణమైంది. అదే కారంచేడు సంఘటన. ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ కారంచేడు అనే ప్రాంతంలో అగ్ర కులస్తులు, ముఖ్యంగా కమ్మ కులానికి చెందిన వారు ఆ గ్రామంలోని దళితులను ఊచకోత కోయటం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనం కలిగించింది. అగ్రవర్ణాల వారు దళితుల్ని హత్య చేయటం పట్ల కొన్ని యూరోపియన్ కంట్రీస్, అలాగే అమెరికాలోని దేశాల్లో ఉన్న అంతర్జాతీయ సంస్థలు, మానవ హక్కుల సంస్థలు కూడా స్పందించి దీనిపై భారత ప్రభుత్వ తీరును అలాగే పోలీసుల పనితీరును కూడా తీవ్రంగా ఎండగట్టాయి. ఈ సంఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎస్సీ ఎస్టీల కోసం అని చెప్పి, అంటే వారి రక్షణ కోసం అని చెప్పి ఎస్సీ ఎస్టీ యాక్ట్ను తీసుకొచ్చింది. ఈ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దళితులు క్షేమంగా, సురక్షితంగా, ప్రాణభయంతో లేకుండా ఉన్నారా అంటే ఇప్పటికీ ఆ దమనకాండ కొనసాగుతూనే ఉంది. తాజాగా మీకు గురజాల నియోజకవర్గంలోని పిన్నెల్లి గ్రామంలో మందా సాల్మన్ అనే ఒక దళితుడి హత్య మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇతను పాపం వైసీపీకి చెందిన ఒక సానుభూతి పరుడు. ఎన్నికల సమయంలో సహజంగా విభేదాలు వస్తాయి. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీకి సా వీళ్ళంతా కూడా సాల్మన్, ఆయన బంధువులు, మిత్రులు కూడా వైసీపీకి సహకరించారని చెప్పి తెలుగుదేశం పార్టీ వారు కక్ష కట్టి వాళ్ళ ఇళ్ల మీద దాడి చేసి బెదిరించడంతో దాదాపు రెండు వేల మంది ప్రజలు అక్కడి నుంచి పారిపోయారు. పారిపోయి వేరే గ్రామంలో తలదాచుకున్నారు. ఇలా తలదాచుకున్న వ్యక్తుల్లో మందా సాల్మన్ కూడా ఒకరు. అయితే ఇటీవల తన భార్యకు అనారోగ్యంగా ఉండటంతో అతను ఆమెను చూడటానికి వస్తే ఆ విషయాన్ని గమనించిన ఈ స్థానిక ప్రత్యర్థులు మాటు వేసి ఆయన తిరిగి ఆ గ్రామం నుంచి తన తాను తలదాచుకున్న ప్రాంతానికి వెళుతుండగా రాడ్లతోనూ రాళ్లతోనూ ఆయనను కొట్టి తీవ్రంగా గాయపరిచారు. ఈ సంఘటన మీకు జనవరి పదవ తేదీన జరిగితే ఐదు రోజుల తర్వాత ఆయన గుంటూరు జనరల్ ఆసుపత్రిలో చనిపోయారు. ఇటువంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో గతంలో కూడా జరిగాయి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ప్రాణభయంతో పారిపోయి తన భార్యను చూడటానికి వచ్చిన వ్యక్తి పట్ల కూడా కనీసం మానవత్వాన్ని కానీ సానుభూతిని కానీ ప్రత్యర్థులు చూడలేదు, చూపించలేదు, పోలీసులు రక్షణ కల్పించలేదు. నిజంగా ప్రాంతంలో పోలీస్ పికెట్ కూడా ఉంది. అయినప్పటికీ కూడా వారు కూడా చేష్టలుడిగి చూశారే తప్ప వీళ్ళని తిరిగి ఆ గ్రామానికి రప్పించే ప్రయత్నం చేయలేదు. ఈ సంఘటన చూస్తూ ఉంటే మీకు గతంలో మీకు జమ్మూ కాశ్మీర్లో అక్కడ కూడా మీకు ఈ కాశ్మీరీ పండిట్స్ హిందువుల మీద భయంకరమైన అరాచకాలు, అత్యాచారాలు జరుగుతుంటే దాదాపు లక్ష యాభై వేల మంది పండిట్లు పంతొమ్మిది వందల తొంభైలో అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ఈ జమ్మూ కాశ్మీర్ ప్రాంతం నుంచి వలసలు పోయారు. అంటే భారతదేశంలో ఉన్న హిందువులకు రక్షణ లేదు. అయితే ఏపీకి వచ్చేటప్పటికి భారతదేశంలో ఉన్న లేకపోతే స్థానికంగా ఉన్న దళితులకు కూడా రక్షణ లేదు. దళితులను ఒకవైపు సంహరిస్తుంటే వారు ప్రాణభయంతో పారిపోతున్నారు. అంటే గతంలో కాశ్మీరీ పండిట్లు ఎలా పారిపోయారో ఇప్పుడు దళితులు కూడా పారిపోతున్నారు. కనీసం ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వారి సమస్య ఏమిటో పరిష్కరించాలి. గ్రామ సభలు పెట్టి వారిని వీరిని పిలిచి వారి మధ్య సయోధ్య కుదిర్చాలి. కానీ అటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ పోలీసులు కానీ చేయటం లేదు. ఎందుకంటే అది వారికి ఇష్టం లేదు. కేవలం రాజకీయ కక్షతో వారిని వ్యతిరేకించడం, వేధించడమే వీరి లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే దీనికి సంబంధించి సాల్మన్కి సంబంధించి ఆమె ఆయన భార్య చెప్పిన మాట ఒకసారి విందామండి.
నా పేరు మా
ఒకసారి
మందకుమారి, నా భర్త పేరు మంద సాల్మాను. ఎలక్షన్ టైంలో ఇళ్ళ మీద రాళ్ళు వేశారు, అందరూ వెళ్ళిపోయారు. అందరితో పాటు మేము కూడా వెళ్ళిపోయి వ్యాన్పల్లిలో ఉంటున్నాము. వ్యాన్పల్లి నుంచి పిన్నెల్లి వచ్చాము. పిన్నెల్లి వచ్చినాక నా భర్త మటుకి వ్యాన్పల్లిలోనే ఉంటాడు. తొమ్మిదో తారీఖున నా భర్త నాకు ఒంట్లో బాగోపోతే నా భర్తకు ఫోన్ చేసి రమ్మన్నాను. నా భర్త ఆ నైట్ వచ్చాడు తొమ్మిదో తారీఖున. పొద్దుజాము లేచాడు.
ఇక్కడ ఒక అంశం ఏంటంటే, ఎన్నికల తర్వాత ఆ గ్రామం అంటే వైసీపీ సానుభూతి పరులుగా ఉన్న గ్రామస్తులంతా కూడా పారిపోయారు. ఇంక్లూడింగ్ సాల్మన్ భార్య కూడా, భార్య పిల్లలతో సహా పారిపోయింది. ఆ తర్వాత తిరిగి పిన్నెల్లి వచ్చింది. మహిళలు కాబట్టి బహుశా వాళ్ళు చూస్తూ అంటే ప్రత్యర్థులు ఏమీ చేయలేదేమో. కానీ సాల్మన్ వచ్చేటప్పటికి వాళ్ళలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అతని మీద దాడి చేశారు. దాడి చేసిన ఐదు రోజులకి ఆయన చనిపోతే, ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, ఆయనను ఖననం చేయటానికి కూడా పోలీసులు అనేకానేక ఆంక్షలు పెట్టారు. దీంట్లో ఒక అంతకుముందు ఈ గురజాల ప్రాంతానికి శాసనసభ్యుడిగా ఉన్న కాసు ఆయన కూడా ఆయన కూడా ఒకసారి మీకు వినిపిస్తానని చెప్పింది ఏంటో.
అసలు ఇంకెంత దారుణం అంటే యరపతినేని శ్రీనివాసరావు అంటాడు, ఆయన చనిపోయింది మా ఊళ్ళోడే కదా, ఆయన ఏమన్నా నాయకుడా అంటే? నాయకుడు చనిపోతే ఒక ఎత్తు, ఒక ఎస్సీ మనిషి చనిపోతే ఒక ఎత్తా? అంటే ఎమ్మెల్యేలు మంత్రులు మర్డర్ అయితేనే గొప్ప, సామాన్యుడికి ప్రాణానికి విలువ ఉండదా? అన్ని విధాలుగా కాపాడాం. మీరే చూశారు కదా ఎంత పోరాటం జరిగింది. ఒక మనిషిని దహనం చేయడానికి పోరాటం చేసాం. అసలు చూ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడన్నా మీరు మీరందరూ చూశారు రాజకీయాలు, మర్డర్ చేసినందుకో ఇంకో దానికో దాడి జరిగిందుకో కాదు, నిన్న జరిగిన మన.
ఇక్కడ ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు ఆయన ఈ దళితుల పట్ల చాలా గట్టిగా నిలబడ్డారు, దళితుల సైడ్. ఈయన మాట అన్నారు ఆసక్తికరంగా, అదేమిటంటే ఒక దళితుడిని అంత్యక్రియలు చేయడానికి లేదా అతన్ని ఖననం చేయడానికి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వచ్చింది. అతని గ్రామంలో అతన్ని ఖననం చేయడానికి కూడా పోలీసులు అనేక ఆంక్షలు పెట్టారు. మీరు ఇంతమంది రావాలి, మీరు ఎవరన్నా వస్తే మీ ఆధార్ కార్డులు చూపించాలి అని ఇటువంటి అనేక ఆంక్షలు పెట్టారు. బహుశా భారతదేశ చరిత్రలో ఇటువంటి సంఘటనలు చాలా చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ పోలీసు అకృత్యాలతో పాటు ఈ అగ్రవర్ణాలు లేదా రాజకీయ వర్గాల ఈ అరాచకాలకు దళితులు ఇప్పటికే చాలామంది బలయ్యారు. కానీ దళితులు ఎప్పుడూ కూడా ప్రాణభయంతో పారిపోయారు, లేకపోతే ప్రాణాలు కోల్పోయారు. కానీ వారు నిజానికి తమ పోరాటాన్ని ఆపలేదు ఏనాడు కూడా. ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వారు పోరాడుతూనే ఉన్నారు. వారికి నైతికంగా మద్దతు ఇచ్చే శక్తులు కూడా ఉన్నాయి. ఈ దళితుల్లోనే ఒక ముఖ్యమైన ఒక కవి ఉన్నాడు, ఆయన దివంగతుడయ్యాడు, ఆయన కాలేకూరి ప్రసాద్. ఈ కారంచేడు అలాగే చుండూరు సంఘటనల తర్వాత ఆయన ఒక చక్కటి కవిత్వం రాశారు. ఆయన అదే దాంట్లో ఒక చరణం ఏంటంటే, నన్ను బాధితుణ్ణి అని పిలవకండి అమరుణ్ణి, నన్ను బాధితుణ్ణి అని పిలవకండి అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని, ఎగిరే ధిక్కార పతాకాన్ని. ఇది ఆయన చెప్పిన మాటలు. ఈ రోజున ఈ రాజకీయ నాయకులు ఎవరినైతే దళితులను టార్గెట్గా చేసుకుని హత్యాకాండ చేస్తున్నారో, ఇటువంటి హత్యాకాండలు ఎన్ని జరిగినప్పటికీ కూడా మేము అమరంగానే ఉంటాము, ఎగిరే ధిక్కార స్వరంగానే ఉంటామని చెప్పి, ఎగిరే ధిక్కార పతాకంగానే ఉంటామని చెప్పి దళితులు స్పష్టం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మార్పు రావటం లేదు. సాల్మన్ కుటుంబాన్ని ఏ కూటమి పాలకుల్లో ఏ ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించిన పాపాన పోలేదు. అయితే దీనికి సంబంధించి కొన్ని సంస్థల వారు అతని కుటుంబానికి న్యాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఇటీవల వారిలో ఒకరు అంతర్జాతీయ అంతర్జాతీయంగా ఉన్న AMNESTY ఇంటర్నేషనల్ కూడా ఒక కంప్లైంట్ పంపినట్లుగా ఆయన చెప్పారు. లండన్ ప్రధాన కార్యాలయంగా ఉన్న ఈ AMNESTY ఇంటర్నేషనల్ చాలా కీలకమైన సంస్థ. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా మానవ హక్కులకు ఉల్లంఘన జరిగితే వాటిని రికార్డ్ చేసి ఆయా దేశాలను హెచ్చరిస్తూ ఉంటుంది. మీ దేశంలో ఈ సంవత్సరం ఎన్ని హత్యాకాండలు జరిగాయి, ఇన్ని ఈ ప్రాంతాల్లో మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని చెప్పి వాళ్ళు నివేదికలు ఇస్తూ ఉంటారు. ఆ నివేదికలు చాలా ప్రామాణికంగా ఉంటాయని చెప్పి కూడా భావిస్తుంటారు. అటువంటి సంస్థకి ఈ రోజున ఈ పిన్నెల్లి సాల్మన్ హత్య సంఘటన కూడా పంపారు అంటే ఇది ఆంధ్రప్రదేశ్ పాలకులు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పాలకులు ఒకవైపు దావోస్ అంటారు, ఇంకోసారి జెనీవా అంటారు, ఇంకోసారి ఇంకో దేశం అంటారు, సింగపూర్ అంటారు, ఇంకా రకరకాల దేశాలు రకరకాల పారిశ్రామికవేత్తలతో సమావేశం అవుతూ మా ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది, సన్ రైజ్ స్టేట్, మాకు మీ పెట్టుబడులు మా రాష్ట్రంలో పెట్టండి అని చెప్పి ఒకవైపు ఆహ్వానిస్తూ ఉంటే, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి హత్యాకాండలు జరుగుతూ ఉంటే వాళ్ళకి తెలియదా? ముఖ్యంగా అంతర్జాతీయ సంస్థల కంప్లైంట్లు వెళితే వాళ్ళకి తెలియదా? ఏ రాష్ట్రం అయితే సుభిక్షితంగా ఉంటుందో ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు న్యాచురల్గానే వస్తారు.
మీరు ఒకవైపు ఈ హత్యాకాండలను కొనసాగిస్తూ, అది కూడా ఏంటి, రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో హత్యాకాండలు చేస్తూ మా రాష్ట్రం అంతా చాలా బాగా ఉంది, మేము చాలా ఆదర్శవంతమైన పాలకులం, మేము చాలా విజనరీ ఉన్న పాలకులం, మీరు రండి, మీ పెట్టుబడులు పెట్టండి అని చెబితే నిజంగా వాళ్ళంతా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారా? మొదటి ప్రభుత్వం చేయాల్సింది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో సమన్యాయ పాలన కావాలి, అందరినీ ఒకేలాగా చూడాలి, శాంతి భద్రతలకు భంగం కలగకుండా చూసుకోవాలి. మీకు ఒక సంఘటన చెప్తాను. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనే మాట పదే పదే ఉపయోగిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, వారి హయాంలో ఒక యువకుడు, ఏపీలో ఒక యువకుడు అతని మీద దాడి చేస్తే అతని తల పగిలిపోయింది, మొహం చిట్లిపోయింది, కాళ్ళకి చేతులు దెబ్బలు తగిలాయి. వెంటనే అతన్ని ఏం చేయాలి? హాస్పిటల్లో జాయిన్ చేయాలి. కానీ అతను హాస్పిటల్లో జాయిన్ కాకుండా నేరుగా ఆ రోజున న్యాయస్థానానికి వెళ్ళి అక్కడ జడ్జిని కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పాడు. సరే, జడ్జి కూడా ఆశ్చర్యపోయాడు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, నేరుగా మీరు హాస్పిటల్కి వెళ్ళాలి కదంటే, హాస్పిటల్కి వెళ్ళే దారిలో కూడా నేను చంపి చంపివేయవచ్చు, నా ప్రాణానికి ఇంకా హామీ లేదని చెప్పి అతను బోర్న విలపించాడు. బహుశా ఇటువంటి సంఘటన ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. అంటే రక్తమోడుతున్న శరీరంతో ఒక బాధితుడు నేరుగా పోలీసుల్ని హాస్పిటల్కి ఆశ్రయించకుండా, హాస్పిటల్కి వెళ్లకుండా నేరుగా న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళిన సంఘటన నిజంగా ఆ ఒక్క సంఘటన చాలు ఈ పాలకులు నిజంగా సిగ్గుతో ఏదో అయిపోవాలి వాళ్ళు. ఇటువంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో అనేక అనేకం జరుగుతున్నాయి. ఈ పిన్నెల్లి సాల్మన్ హత్య కూడా ఇటువంటి వాటిలో ఒకటి. ఈ ప్రభుత్వ వైఖరుల్లో ఇప్పటికైనా మార్పు రాకపోతే దళితులే కాదు, సామాన్య ప్రజలు కూడా మనం అసలు ఎందుకు ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చామా అని చెప్పి వాళ్ళు ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి రాకుండా దళితులు తిరుగుబాటు చేయకుండా, మీకు ఇంత చెప్పాను కదా, నేను బాధితుడిని అని పిలవకండి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని అన్న స్వరాలు ఏపీలో మరింత బలంగా దళితులు వినిపించే అవకాశం ఉంటుంది. ఆ దుస్థితికి రాకుండా పాలకులు వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. దళితులనే కాదు, అందరి ప్రాణాలను కూడా కాపాడాలి. పిల్లల మాన ప్రాణాలను కూడా వాళ్ళు సంరక్షించాలి. అప్పుడు మాత్రమే రాష్ట్రానికి ఖ్యాతి పెరుగుతుంది. అప్పుడు మాత్రమే రాష్ట్రానికి ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తాయి. అది లేకుండా మేము రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పి అంటాం, ప్రత్యర్థులు నోరు మూయించడానికి రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి చెప్పడం. నిజానికి రాజారెడ్డి రాజ్యాంగం అనే మాట వాళ్ళు వాడినప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన హయాంలో ఫ్యాక్షన్ నివారణకు అనేక చర్యలు తీసుకున్నాడు. వారి మధ్యన రాజీలు కూడా కుదిర్చాడు.
అలాగే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళితుల మీద అతి తక్కువగా దాడులు జరిగిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్. ఇదంతా కూడా నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ లెక్కల ప్రకారం జరిగి మనం చెప్పచ్చు అది. కానీ ఇప్పుడు ఏమైంది? దళితులతో పాటు అందరి మీద దాడులు జరుగుతున్నాయి, ఎవరిని వాళ్ళు ఉపేక్షించట్లేదు. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు ఈ పాలకులకు. వారిలో ఇప్పటికైనా మార్పు రావాలి, వారి ఆలోచనలో మార్పు రావాలి. లేకపోతే ప్రజలు వీరి పట్ల తమ ఆలోచనలు మార్చుకునే ప్రమాదం ఉంటుంది.